విసురుకొట్టబడుతుంది. ఎక్కడలాగా? భూమి మీద పడిన మానువలే ఎక్కడికి కదిలినా మార్పు లేదు, కదిలింపు లేదు, ఏమీ లేదు. మన జీవితాల పట్ల అద్భుతమైన స్థితి, స్థాయి పెరగాలంటే మనము ఒక అత్యున్నతమైన సారవంతమైన బిడ్డలుగా మార్చబడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ప్రభు కొరకై ఆధ్యాత్మిక సంతోషములో ఉప్పొంగిన వారై ఉంటే, మహిమ చేత ఉంటే తేలతాం, క్షయము చేత ఉంటే భూమి మీద ఉంటాం, అక్షయ చేత ఉంటేనే పైకెత్తబడి ఎన్నడూ మనము మార్చబడలేని ఒక అత్యున్నతమైన స్థాయిలో ఉంటాము. హల్లెలూయా. అంతేగాని మనము కింద ఉన్న వాటి మీద పడి ఉండేవంటి వారము కానే కాదు బిడ్డలారా. మన స్థాయిని ప్రభు చూపిస్తున్నారు, కానీ దాన్ని ఎవరు కూడా గ్రహించుకోవట్లేదు. కనుక మన స్థాయి, మన జీవితాల పట్ల ఉన్న అత్యున్నతమైన కృప దేవుడిస్తున్న గొప్ప బహుమానముగా మార్చబడునుగాక. వినకపోతే ఎన్ని వర్తమానాలైనా వస్తాయి, కానీ దేవుడు ఎవరి కొరకు సిద్ధపరుస్తారు, ఎవరి కొరకు సిద్ధపరుస్తారు, నీ కొరకు సిద్ధపరుస్తారు. దేవుడు తన బిడ్డలైన వారందరి కొరకు సిద్ధపరిచి ఆయన మాట్లాడుచుండగా నువ్వు వింటూ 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 యిర్మీయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం చివరికి చదవండి. ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం.
ఏడు
ఏడు ఇరవై ఎనిమిది.
గనుక నీవు వారితో ఈలాగు చెప్పుము, వీరు తమ దేవుడైన యెహోవా మాట వినని వారు,
గనుక నీవు వారితో ఇలాగు చెప్పుము, యెహోవా మాట వినని వారు శిక్షకు లోబడనొల్లని వారు, కాబట్టి నమ్మకము వారిలో నుండి తొలగిపోయి ఉన్నది, అది వారి నోట ఉండకుండగా కొట్టివేయబడినది.
శిక్షకు లోబడనొల్లని వారు. కాబట్టి నమ్మకము వారిలో నుండి తొలగిపోయి ఉన్నది. అది వారి నోటను నుండకుండా కొట్టివేయబడి ఉన్నది ఉన్నది కొట్టివేయబడి ఉన్నది.
కొట్టి చదవండి.
తనకు కోపము తెప్పించు
కోపము తెప్పించు తరము వారిని యెహోవా విసర్జించి వెళ్ళగొట్టుచున్నాడు.
తరము వారిని యెహోవా విసర్జించి వెళ్ళగొట్టుచున్నాడు. పదవ
విసర్జించడం అంటే మీకు తెలుసు అనుకుంటాను. విడిచిపెట్టడం వేరు, విసర్జించడం వేరు. చాలామంది అంటారు దేవుడు నన్ను చూస్తున్నాడని. ఆయన ఒక్కసారి విసర్జిస్తే తిరిగి చూడ్డానికి ఎంత భయంకరంగా ఉంటుందో ఆలోచించుకోండి. రోతను ఎప్పుడైనా చూస్తారా మీరు?
తిరిగి చూడు.
విడిచిపెట్టిన వస్త్రాలు ఉతుక్కొని వేసుకుంటారు, కానీ విడిచిపెట్టిన రోతను ఎప్పుడైనా చూస్తారా? విసర్జించడం అంటే రోతని మనము, మీరు గమనించండి, ఎంత దుర్భాగ్యమో గమనించుకొని మార్చుకుంటే మంచిది. వినలో వినలేకపోతే మీ జీవితాలు అలాగే మారిపోతాయి. విసర్జించేస్తాడు ఆయన. మరలా తిరిగి చూడడానికి ఎంత అసహ్యకరం అంటే అంత అసహ్యకరం. ఆయన తిరిగి చూడలేనంత స్థితిలోనికి మీరు వెళ్ళక మునిపే ఈ ఉపదేశం ద్వారా మీరు మార్పు చెందండి. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, నా మాటలు వినలేని వీళ్ళని నేను విసర్జిస్తున్నాను. ఎంతో దుర్భాగ్యమైన పరిస్థితి అండి. ఎన్నో ఉపదేశాలు వచ్చినాయి, మార్పు లేదు, క్రియ లేదు, ఏమీ లేదు. ఏం చేద్దామని ఒక మాల్లాగా ఎక్కడో దగ్గర పడి ఉండి అలాగ మట్టిలో కలిసిపోతే మన అది కుదరదుగా. నువ్వు మానువలే ఉన్న నిన్ను, మట్టి వలె ఉన్నది నిన్ను మహిమకు చేర్చాలని, అత్యున్నతమైన స్థితిలోనికి చేర్చాలనే కదా ఆయన నీ యొద్దకొచ్చి నిన్ను ఒక పరిపూర్ణతగా తీర్చిదిద్దిన ఆ మొదట స్థితి, ఆ మొదటి ఒప్పుకోలు, ఆ మొదటి ప్రార్థన నీ జీవితంలో ఏమైపోయింది? పరిస్థితులు మారిపోతాయి, మనం మారకుండా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. పరిస్థితులు ఘోరంగా దెబ్బతీస్తాయి, మనం మారకుండా ఉండాలి. పరిస్థితుల్లో ఎంతో మంది విడిచి వెళ్ళిపోతారు, తల్లిదండ్రులు విడిచిపోతారు, తోబుట్టులు విడిచిపోతారు, బిడ్డలు విడిచిపోతారు, భర్త విడిచిపోతాడు, భార్య విడిచిపోతుంది, ఎవరైనా విడిచిపోవచ్చు. మరలా ఆయనే తీసుకొస్తాడు. కానీ నువ్వు మాత్రం మారిపోకూడదు. హల్లెలూయా. మనం మారిపోతే ఆయన మారిపోతాడు, అది గమనించండి. మనము మార్పు చెందని యేసయ్య దగ్గర ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. విసర్జిస్తాడు. ఎందుకు విసర్జిస్తాడు? చాలామంది యేసుక్రీస్తు వారు ఒక రాకడ కోసం, ఎత్తబడే అనుభవం కోసం మాట్లాడుతున్న సమయంలో ఆయన ఒక మాట అన్నారు, ప్రభువా ప్రభువా ప్రభువా, నీ నామమును మేము అద్భుతాలు చేశాం. ప్రభువా ప్రభువా ప్రభువా, మీ నామమును మేము మందిరాలు కట్టాము. ప్రభువా ప్రభువా ప్రభువా, మేము ఎన్నో స్వస్థత కార్యాలు చేశాము, దయ్యాలు వదలగొట్టాము, ఎన్నెన్నో చేశాం ప్రభువా ప్రభువా అంటారట. అప్పుడు ప్రభు చెప్పే సమాధానం ఏంటో తెలుసా? అవునా, ఏమో మీరెవరో నాకు తెలియదు, మీరెవరో నాకు తెలియదు. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది, ఆయన కృపావరముల విషయంలో పశ్చాత్తాపము ఆయన కృపావరాల విషయంలో బాధపడ్డాం. అయ్యో ఈడికేట్రా ఇలాంటి వరం ఇచ్చాను అనుకోడు. ఎందుకో తెలుసా? ఆత్మ సంబంధమైన వాటిని ఆయన ప్రోత్సహిస్తాడు తప్ప, ఓ సాతానా నువ్వు వాడుకుంటున్నావా, వాడుకో, ఇంక నాకు సంబంధం లేదని ఆయన వదిలేస్తాడు, విసర్జించేస్తాడు. విసర్జించిన తర్వాత ఆయన తిరిగి చూడు. సౌలు కూడా అంతేగా. ఆ దయ్యం చొరబడి ఏయో చేస్తున్నప్పుడు దావీదు మీద వ్యతిరేకమైన ధోరణి ప్రయత్నాలు చేస్తూ ఉండేవాడు. ఆ దయ్యం బయటికి వెళ్ళిపోయిన తర్వాత మామూలుగా ఉండేవాడు. ఏంటి ఏంటి ఇలా చేశానా అనుకునేవాడు. మళ్ళా వచ్చేది అది, మళ్ళా భయంకరంగా దావీదు మీద పోరాడుతూ ఉండేవాడు. కొన్ని రోజులు ప్రవక్తల చేత చెప్పించాడు, కొన్ని రోజులు యాజకుల చేత చెప్పించాడు. అందరి తర్వాత అన్నాడు, నేను వాడిని విసర్జించేశాను, ఇంకెవ్వరూ చెప్పకండి, ఇంకెవరూ మాట్లాడకండి వాడితో అన్నారు. అంతే, అయిపోయింది, జీవితం క్లోజ్. శాశ్వతముగా సింహాసనాసీనుడిగా రాజుగా ఎందుకు పనికిరాని జీవితంగా ముగించబడింది. అందుకనే మన జీవితాలు ప్రారంభము కంటేను ముగింపు గొప్పదైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఆయన దగ్గరంట ఒక తక్కిడి ఉంటుంది. ఏ తక్కిడో తెలుసా? బంగారం తూసే వాళ్ళ దగ్గర ఉండే తక్కిడి కన్నా ప్రతీదీ లెక్క పెట్టే తక్కిడ. ప్రతి చిన్న గాలిని కూడా అది బరువుని గ్రహించి ఆ తూకాన్ని సైతము లెక్కించగలిగే తక్కిడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, ప్రకటన గ్రంథం చివరిగా రెండవ అధ్యాయం పన్నెండవ వచనం చదువుదాం. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనం.
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను,
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను,
వాని వాని క్రియ చొప్పున
వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు
ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన
నేను సిద్ధపరిచిన జీతము నా యొద్దనున్నది.
జీతము నా యొద్దనున్నది.
చదవండి.
నేనే అల్ఫాయు
ఆ నేనే అల్పయు ఓమేగయు మొదటి వాడను కడపటి వాడను,
ఒమేగయు మొదటివాడను కడపటి వాడను వాడను ఆదియు అంతమునై ఉన్నాను
ఆదియు అంతమునై ఉన్నాను.
ఉన్నాను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ వైరాగ్యం అంతా, ఈ స్థితి, ఈ ప్రార్థన, ఇదంతా ఏంటో తెలుసా? మనకట ఆయనంట ప్రతి దానికి ఒకటి సిద్ధపరిచాడట. మనం అనుకుంటాం ఈ పని చేస్తే ఏముంది, ఆ పనికి ఒక మూల్యం సిద్ధపరుస్తున్నాడు ఆయన. నీ మాటకు ఒక మూల్యం ఉంది, నీ క్రియలకు ఒకటి ఉంది. సరైన టైంలో నీ లెక్క పూర్తయిన తర్వాత నీకు ఇవ్వవలసింది ఇచ్చేస్తాడు ఆయన. ఆయన దగ్గర ఉంచుకోడు.
ఆయన దగ్గర ఉంచుకోడు బిడ్డలారా. ఎందుకు ఈ భక్తి జీవితం? ఎందుకు లోబడాలి? ఎందుకు ప్రార్థన చేసుకోవాలి? నువ్వు దేవుడు అంటే ఇష్టం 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 అంటున్నావు కదా, మరి ఇష్టమైన దేవునితో మాట్లాడడానికి ఎందుకు కష్టంగా ఉంది? ఈ మాటకు ఆన్సర్ ఎత్తకండి చాలు, మీ జీవితాలు మారిపోతాయి. ఇష్టమనే దేవునితో మాట్లాడడమే కష్టంగా మారిందంటే ఆయన చేత విసర్జించబడే స్థితిలోకి నువ్వు వెళ్ళిపోతున్నావేమో చూసుకుని మార్చుకోగలిగితే మంచిది. ఆయన దగ్గర తుయ్యగలిగే ఒక త్రాసు ఉంది, దానికి నువ్వు సమపరం సమానంగా నువ్వు ఆ తక్కిళ్ళలో నువ్వు నిలవగలిగే స్థాయిలో నువ్వు స్థిరపరచబడాలి. హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనములో చూస్తే ఇది ఆశీర్వాదకరమైన మాట. మీరు రాసుకోండి, మీ డైరీలో డేట్ వేసుకోండి. ఈ మాటను మాత్రం మర్చిపోవద్దు బిడ్డలారా, ఈ మాటను మాత్రం మర్చిపోవద్దు. మొదటి మాట, చివరి మాట. మొదటి చదివిన యిర్మీయా గ్రంథంలో మాట, ఈ మాట మర్చిపోకండి. చదవండి.
మీరు చేసిన కార్యమును
మీరు చేసిన కార్యములను మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను
మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత
ఇంకా చేస్తున్నారు గనుక తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అనాయస్తుడు కాదు.
తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
హల్లెలూయా. నువ్వు మర్చిపోకు, అన్యాయస్తుడు కాదు దేవుడు, అన్యాయస్తుడు కాదు బిడ్డ. నువ్వు చేసిన మేలు, నువ్వు చేసిన కీడు, నువ్వు చేసిన పని, దైవికమైన పని, దేవుని కొరకు చేసిన పని, ఆయన కొరకు నువ్వేం చేసావో ఆయన మర్చిపోడు, ఏం చేయలేదో కూడా మర్చిపోడు. అన్ని చూస్తాడు, చేయలేని పనుల్ని చూస్తాడు, చేసిన పనిని చూస్తాడు, దేన్ని మర్చిపోడు. ఎందుకంటే ఆయన అన్యాయం చేయడానికి అన్యాయస్తుడు కాదైనా న్యాయం చేయాలంటే అన్ని చూడాలి. ఎందుకంటే నీ స్థితి వల్ల, నీ క్రియల వల్ల నువ్వు పొందుకుంటే ఆయన ఏం చేయలేడు. కానీ న్యాయము నీకు జరగాలంటే నీ ప్రవర్తన న్యాయకరంగా మార్చబడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన చూడట్లేదనుకుని కొంతమంది తప్పులు చేస్తూ తప్పులు చేస్తూ తప్పులు చేస్తూ తప్పులు చేస్తూ ఉంటాడు. కానీ ఆయన త్రాసు వచ్చినప్పుడు ఆయన తూకం తుయ్యవలసిన సమయం వచ్చినప్పుడు ఆయన దేన్ని మర్చిపోడు. ఆయన అన్యాయస్తుడు కాదు. మర్చిపోకు బిడ్డ. ఉపదేశాలు వింటున్నా, లోపడుతున్నా, ప్రాథమికంగా నీ స్థితిని మార్చుకోవడానికి మార్చుకుంటూ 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 నువ్వు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు వెళుతూ ఉండాలి. వెళుతున్న సమయంలో నీ స్థితి పరిస్థితుల వల్ల మార్చేసుకుంటే కుదరదు బిడ్డ. ఏదేమైనా నీ స్థితి మారకుండగా ఉండి క్రీస్తు ఏదైతే తన కొరకు సిద్ధపరిచి ఆయన మన కొరకు ఎదురు చూస్తున్న స్థాయి ఏదైతే ఉందో అక్కడికి మనము వెళ్ళాలి. అది మనకిచ్చిన కృప కనుక దేవుడు అంటున్నాడు, మీరు చేసిన వంటి పని, చేస్తున్న వంటి పని దేనిని మరుచువాడు కాదు. ఆయన అన్యాయస్తుడు కాదు. నువ్వేం చేస్తున్నావో, నువ్వెలా జీవిస్తున్నావు అంతా కూడా ఆయన చూస్తూ ఉన్నాడు బిడ్డ. ఈ పూట ఉపదేశానికి లోబడండి, మీరు మేలు పొందుకోండి బిడ్డ. నీకు తగిన దీవెనలు, తగిన ఆశీర్వాదాలు భూమి మీద ఇస్తాడు. నీకు సరిపడా ఆశీర్వాదాలు ఆయన ఇస్తాడు. అందుకే అంటున్నాను, వాగ్దానం కాదు, వాగ్దానం ఇచ్చిన దేవుడు నీ యొద్దుండేలా చూసుకో. హల్లెలూయా. వాగ్దానాన్ని బైబిల్ బైబిల్లో పెట్టుకుంటాం, దాన్ని చూసుకుని మురిసిపోతాం. వాగ్దానం ఇచ్చిన యేసైన హృదయంలో పెట్టుకోండి, కానీ మురిసిపోవడం మాత్రం మర్చిపోవద్దు. హల్లెలూయా. పెట్టుకుంటున్నారు కానీ ఆయనతో సంభాషించట్లేదు. ఆయన మౌనంగా ఉండే వాళ్ళ దగ్గర ఉంటాడు అంటున్నాడా? మౌనంగా ఉండే వాళ్ళకి దేవుడా కాదా? కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మౌనంగా ఉండే వాళ్ళకి కాదు, ఆయన మనతో మాట్లాడతాడు, మనం ఆయనతో మాట్లాడాలి. నిత్యము జరగాలి. మనం ఆయన మాటలు విననొల్లని ప్రజల్లాగుంటే ఆయన మనల్ని విసర్జించేస్తాడు. ఆ స్థాయిలో ఉండకుండగా మీ జీవితాలు కట్టుకోండి. ఈ పూట మీ స్థాయి, మీరు పరిస్థితులు ఎంత ఘోరంగా దెబ్బతీస్తున్నప్పటికీ కూడా ఒక్క క్షణంలో ఆయన ఫుల్ఫిల్ చేయగలడు. కనుక ఆయన్ని విడిచిపెట్టొద్దు. మీరు లోబడి ఆ మాటల్ని గైకొని మీరు నడవగలగడానికి ఈ దినమైన మీరు ఒప్పుకొని నడిపించబడండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. మీ మీ స్థలాల్లో దూరాన సమీపన కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభు. అవును తండ్రి నాయనా, ఎన్నో ఉపదేశాలు వింటున్నామయ్యా. ఉపదేశానికి లోబడలేని ఒక స్వభావము, అవిశ్వాసము, మాటని వినలేని స్వభావము మాలో ఉండిపోయిందయ్యా. అందుకనే నీకు దూరంగా వెళ్ళిపోతున్నా, విశ్వాసానికి దూరంగా వెళ్ళిపోతున్నా, నీ చేత విసర్జించబడే స్థాయిలోకి వెళ్ళిపోయామయ్యా. అందుకే ఈ పూట ప్రభువా ఈ మాటలు వినిపించా వద్దయ్యా. ఆ స్థితిలో నేను, నా బిడ్డలు, నా కుటుంబము, నా తల్లిదండ్రులు, తోబుట్టులు ఉండడానికి వీల్లేదయ్యా. నా జీవితం పట్ల కార్యాలు చేయండి. పరిస్థితులు బట్టి నేను మారిపోతున్నానయ్యా. మారకున్నట్టుగా నా స్థితిలో గురియే లక్ష్యముగా ఉంచండి నాయనా. స్థిరమైన మనసు నూతనముగా పుట్టించండి. మీ త్రాసులో తూగే స్థాయి నాకు అనుగ్రహించండి అయ్యా. నేను చేస్తున్న కార్యములను బట్టి ప్రభువా యేసునామములో తగిన ఆశీర్వాదాలు ప్రభువా ప్రతి బిడ్డకి అనుగ్రహించమని అడుగుచున్నాను. ప్రతి బిడ్డకి వారు చేస్తున్న చేసిన అయ్యా భక్తి జీవితాన్ని బట్టి కార్యశుద్ధులు జరిగించండి. మేలుల చేత నింపమని ప్రార్థిస్తున్నాను. వారిలో భక్తిహీనత తొలగించి క్షమించి ఈ ఉపదేశమును బట్టి వారు మారుచుండ వేళ మీరు ఆత్మకార్యమును జరిగిస్తున్నందుకు మీకు వందనాలయ్యా. బిడ్డలందరినీ దీవించండి, వారి కుటుంబాలను దీవించండి. ఆర్థిక అనారోగ్య సమస్యలను యేసునామములో లయపరచండి.
ఆమేన్, ఆమేన్.
ఈ మీరు ప్రతి గృహానికి అధికారిగా ఉండమని ప్రార్థిస్తున్నాను.
తండ్రి,
ఈ గృహానికి, ప్రతి గృహానికి మీరే అధికారిగా ఉండండి.
అవునయ్యా, నీవే మా జీవితం ప్రభువా, మా
ఏ అనారోగ్యము చొరబడ్డానికి వీల్లేదు. పాడు చేయు రోగము యేసునామములో దేశము నుండి పారిపోవునుగాకని ప్రార్థిస్తున్నా.
ఆమేన్, ఆమేన్.
బలహీనపరచండి అయ్యా. అనేకులు అకాల మరణాల చేత నశించిపోతున్నారయ్యా. మహాక్షేమము కలగ చేయండి అయ్యా. దేశాన్ని రక్షించండి నాయనా. హాస్పిటల్స్ సరిపోవటం లేదయ్యా.
అవును తండ్రి.